అందరికీ నమస్కారం అండి. శుభప్రదం ఛానల్కు స్వాగతం. మన సాంప్రదాయాలకు పెద్దపీఠమైన సంక్రాంతి పండగ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. సంక్రాంతి అనగా నూతన కాంతి అని అర్థం. దేవతలకు సంక్రాంతి రోజు నుంచి సూర్యోదయం మొదలవుతుంది. దక్షిణాయనం వెళ్ళి ఉత్తరాయణం వస్తుంది. వేకువజామున ఆకాశంలో చుక్కలు కనుమరుగై లోగిళ్ళలో పెట్టిన చుక్కలతో ముగ్గులు వెలసి గొబ్బెమ్మలతో కొలువు తీరుతాయి. ఆ చీకటిని తరుముతూ భోగిమంటలు చుట్టూ పిల్లలు చేసే కేరింతలు చూసి అమ్మమ్మ నానమ్మలు తమను వణికిస్తున్న చలిని కూడా మర్చిపోతారు. వారి అనుభవాలను ఇలా నెమరు వేసుకుంటున్నారు. మా కాలంలో హరిదాసుల కీర్తనలు, గంగిరెద్దుల ఆటలు కనువిందు చేసేవి. కొత్త బియ్యంతో పొంగలి చేస్తే సాక్షాత్తు అమ్మవారే ప్రసాదం వండినట్లు ఉండేది. పిండి వంటలతో అందరూ కలిసి చేసే భోజనాలు, కోడిపందాలు, పిల్లలు ఎగురవేసే గాలిపటాలు, ఇలా ఎన్నెన్నో సంబరాలు, సందళ్ళు. కానీ ఇప్పుడు తీరికలేని సమయం. ఎవరిని కలవాలన్నా కుదరదు. పెరుగుతున్న బాధ్యతలు, ఉరుముతున్న సమస్యలు, ఇవే జీవితం అయిపోయాయి. చుక్కల కలయికతో అందమైన ముగ్గు వెలిసినట్టు మనుషుల కలయికతో అనుబంధాలు ఏర్పడతాయి. మనం కూడా ఆ రోజుకు పోయి సంక్రాంతి సంబరాలు సందళ్ళు చేద్దామా మరి? ఏమంటారు? అందమైన ముగ్గులతోనూ ఆకర్షణీయమైన రంగవల్లులతోనూ దానిపై ఉంచిన గొబ్బెమ్మలను పూలతో అలంకరించి చలిని పోగొట్టే భోగిమంటలతోనూ గాలిపటాలను ఎగురవేసే పిల్లల కోలాహలంతోనూ చేసుకునే పండగే సంక్రాంతి. నమస్తే.